హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే మా వదిన గారు, మా వారి వాళ్ళ అక్కది retirement అనమాట. 38 సంవత్సరాలు ఇంచుమించు నిర్విరామంగా చేసి రిటైర్ అయ్యారు. అదే ఇవాళ వీడియో. 2008లో, ఎనిమిది కాదండి, 18లో క్యాన్సర్ వచ్చిందనమాట ఈవిడకి. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి చెస్ట్ అయితే కుడి పక్కన తీసేశారు. అయినా సరే ధైర్యంగా మంచిగా కీమోలు అన్నీ చేయించుకొని ధైర్యంతో పిల్లలకి ఏది ఉండాలి అని. మా అన్నయ్య గారు చనిపోయారు. చనిపోయిన వితిన్ 1 మంత్లోనే అయితే అన్నయ్య వదినకి ఇలా అయిందనమాట. వీళ్ళు మా అమ్మ నాన్న అయితే చాలా ధైర్యంగా ఉండి ఒక్కటే వెళ్ళిపోయి కీమోలు చేయించుకుని ట్రీట్మెంట్ చేయించుకుని అలా ఉండేదన్నమాట. చాలా ధైర్యంగా వెళ్ళేది, కష్టపడి చదువుకుని వచ్చిందనమాట. ఫస్ట్ అయితే టైపిస్ట్ జాబ్ జాయిన్ అయింది. ఈ డీటెయిల్స్ కూడా అందరూ ప్రతి పరిపాలనాధికారులు, ఉన్నతమైన పోస్టులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను అయితే చెప్పారు.
బ్యాక్గ్రౌండ్ మార్చొచ్చు కదండి.
ఎన్ని ఫోటోలు మారుతారు?
నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే కంపల్సరీ మొత్తం యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టు అయితే మీకు పెట్టడానికి చూస్తాను.
అమ్మో. మేడం ఎలా చూడండి, ఎలా చూడండి మేడం, కెమెరాకి చూడండి.
ఇదిగోండి, ఇదిగో ఇది పిఎఫ్ సెక్షన్ అంటారు. దీంట్లో రిటైర్ అవుతున్నారు అనమాట. ఈ సెక్షన్లోకి వచ్చి వివిధ శాఖల్లో అయితే చేశారు. అలాగే ఓ సెక్షన్లో చేశారు, డ్వామాలో చేశారు.
పదండి బైబోదిన్ గారు, పదండి.
అలాగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర పని ఉంది అంటే వదలకోకుండా చేసేవారు.
రమ్మంటున్నారు, పదండి. ఆఫీస్లో కదా, ఆఫీస్ మెమరీ కదా, పద రోహిత పద.
అయిపోతే తప్ప ఆవిడకి మనశ్శాంతిగా ఉండేవారు కాదు అని మంచి పేరు అనమాట. ఏదన్నా కావాలి అంటే గబుక్కున కనకదుర్గ గారు ఉన్నారు, ఆవిడని అడగండి అనేటటువంటి మంచి పేరు అయితే తెచ్చుకున్నారండి.
మీరు ఇటు చూడండి ఒకసారి.
ఇదిగో మేమందరం కావాలని ఇలాగ మళ్ళీ ఈ మెమరీస్ అనేది ఉండవు అని చెప్పేసి ఇలా తీసుకుంటున్నాం అనమాట.
కంప్యూటర్ సరిపోయింది. మానిటర్.
ఈవిడ మా మావయ్య గారి తమ్ముడు గారి భార్య. అందరూ వచ్చారనమాట, ఎవరు మిస్ అవ్వాల. ఈవిడ వచ్చేసి మా అత్తగారు వాళ్ళ చెల్లెలు. ఈ పక్కన ఉన్న ఆవిడ కూడా ఇంకో చెల్లెలు. ఆవిడ పింక్ శారీ ఆంటీ ఏమో వదిన గారితో పాటు జాబ్ చేశారు.
ఓకే.
మొత్తం మా రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అటెండ్ అయ్యారనమాట. నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మాలో ఇంకెవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంత మంచి హోదాలో ఉన్న వాళ్ళు లేరండి.
పరీక్ష.
ప్రస్తుతం అసలు ఓసీలో అంటేనే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవ్వరు ఉండట్లేదు కదా.
ఓకే.
అలాంటిది ఓసీలో ఎంప్లాయీగా మా వదిన రిటైర్ అవ్వడం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి, అందరూ వెళ్ళిపోతున్నారా అనేసి కొంతమంది స్టాఫ్, లేడీ స్టాఫ్ ఉంటారు కదా, ఏడ్ చేస్తున్నారు అనమాట. నేను ఇంకా ఏడుపులు అవి అయితే నేను ఎక్కడ క్యాప్చర్ చేయలేదు. హ్యాపీ మూమెంట్లో హ్యాపీగానే ఉండాలని. చూసారుగా, అదిగో ఫ్యాన్ వదిలేశారని ఫ్యాన్ కూడా కట్టేస్తున్నారు అనమాట.
ఇది వదిన గారి ఇది సిస్టము చూసారా. అసలు తనకి ఒక ప్రాబ్లం ఉంది అని కూడా ఆవిడ ఎప్పుడు ఫీల్ అవ్వలేదండి. నాదేముంది, నేను సో హ్యాపీ అన్నట్టున్నారు. ఇదిగో ఈ ఎదర వచ్చే ఆంటీ మొత్తం ఇన్స్పిరేషన్ అనమాట, ఎలా ఉండాలి, ఏం చేయాలి అని.
ఆ! పద్
ఆవిడ వల్ల మా వదిన నేర్చుకుని మా వదిన గారు మా అందరికీ రోల్ మోడల్గా నిలిచారనమాట. ఇక్కడ నుంచి అయితే నేను ఇంకా కిందకి మీటింగ్ హాల్ ఉంది, ఆ హాల్కి వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. నాకెందుకు ఇంకా మళ్ళీ ఆఫీస్కి రారు కదా అని నేనైతే ఇది ఓవరాల్గా క్యాప్చర్ చేసుకున్నాను, ఈ మెమరీ అనేది ఇలా ఉండిపోతుంది అని చెప్పేసి. ఇది జిల్లా పరిషత్తులో మెయిన్ ఉంటుందండి. పైన ఎంటర్ అవ్వగానే స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ పైన ఫస్ట్ ఫ్లోర్లో చేస్తారనమాట జాబ్.
ఆవిడ అసలు
ఏ సెక్షన్ అంటే సారీ, ఎఫ్ సెక్షన్ అంటే అక్కడే ఉంటుంది అనమాట. ఓ సెక్షన్ అన్ని శాఖలు ఉంటాయి. ఇంకా ఇక్కడ డ్రామా ఉంటుంది. మనం ఒక అలవాటు అయిపోయాక ఒక అలవాటు అయిపోద్ది కదా. ఇంక ఈ వీడియోలు తీయడం ఇది అలవాటు అయిపోయాక నాకు ఎందుకో అలా తీసుకోవాలనిపించింది అనమాట.
మాకు ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్.
నేను తీసేసుకున్నాను. వీళ్ళందరూ మంచి మంచి జాబ్స్ అనమాట అక్కడ.
చిన్న
నాకైతే అంత అవగాహన లేదు, నేను పెద్దగా వెళ్ళను.
ఆ! ఆ! ఎళ్ళండి ఇంక.
మా చిన్న వదిన అయితే వెళ్తారు. ఈ పక్కన నుంచి ఉన్న ఆవిడ మాధవి అని, తను కూడా జాబే.
మాధవి గారు ఎటెళ్ళిపోయారు ఇప్పటి వరకు?
ప్రస్తుతం అయితే ఇక్కడ జిల్లా పరిషత్ నుంచి మండలానికి మార్పించుకున్నారు ఆవిడ. ఆ పక్కన నుంచి ఉన్నారు కదా ఇందాక, ఆయన కూడా ఇక్కడ ఎంప్లాయే. ఇంకా హాల్కి వచ్చేసాం అనమాట, మీటింగ్ హాల్కి. ఈవిడ మా అత్తగారు చెప్పా కదా, ఆ గ్రీన్ శారీ ఆవిడ కూడా మా వదినతో పాటే చేశారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేస్తారు. వీళ్ళంతా స్టాఫేనండి. వీళ్ళు వచ్చేసి మా వదిన గారు వాళ్ళ ఏపరాలన్నమాట. కొడుకు గారు అత్తగారు, పక్కనేమో కొడుకు గారు వదిన గారు అత్తగారు, ఈవిడ మా అమ్మ. వెనక గ్రీన్ శారీ మా ఆడపడుచు, ఆ పక్కన ఎల్లో శారీ వాళ్ళందరూ మా ఆడపడుచులు అనమాట. ఆ చెయ్యి ఊపిన దగ్గర అందరూ. ఈ ఆరెంజ్ శారీ మా చిన్న వదిన, ఆ పాప మా ఈ అన్నయ్య గారు వచ్చేసి మా వదిన గారి ఇయ్యంకుడు, ఆ వెనక పాప ఇయ్యంకుడు గారి పెద్ద పాప, చిన్న పాప మా మేనల్లుడు వాళ్ళ పాప వైఫ్ అనమాట.
పర్ఫెక్ట్గా ఎడ్యుకేషన్ చేసి వచ్చేవాళ్ళు ఎవరైనా పర్ఫెక్ట్గానే.
అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా ప్రజా పరిషత్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
క్లాప్స్ కొట్టండి, కొట్టరా?
అలాగే మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్యమైన వ్యక్తి, ఈరోజు పదవీ విరమణ చేయబోతున్నటువంటి మన ప్రియతమ పరిపాలనాధికారి మేడం గారు, దేవగారు రండి.
డిప్యూటీ CEO గారికి, అలాగే మన జిల్లా ప్రజా పరిషత్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు అందరికీ ముందుగా మా నమస్కారం. మన జిల్లా ప్రజా పరిషత్తులో సుదీర్ఘమైన సేవలు అందిస్తూ మన డిపార్ట్మెంట్లో కూడా సుమారు 38 సంవత్సరాలు సేవలు అందించి ఈరోజు పదవి విరమణ చేస్తున్న దుర్గాదేవి గారికి మనం ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే మన డిపార్ట్మెంట్లో వారి సేవలు మనకి వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ అలాగే వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో, ముఖ్యంగా జిల్లా ప్రజా పరిషత్తులో కార్యాలయంలోనే వారు ఎక్కువగా సేవలు అందించడం జరిగింది. వారి యొక్క సేవల ప్రకారం మన యొక్క జిల్లా ప్రజా పరిషత్తులో అనేక కార్యక్రమాల్లో ఆవిడ పదవి విరమణ చేస్తున్న సందర్భంగా మనం ఈరోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి హాజరైన వారందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముందుగా మన కార్యక్రమం ప్రకారం ఒక్కొక్కళ్ళు మన యొక్క
చిన్న సమాచారం అండి. ఆవిడ 1963 డిసెంబర్లో మన ఏలూరు పట్టణానికి అతి చేరువలో ఉన్నటువంటి చేటపర్రు అనే గ్రామంలో జన్మించి వాళ్ళ తల్లిగారు విజయలక్ష్మి, తండ్రి గారు సురేంద్రనాథ్ చౌదరి దంపతులకు ముద్దుల సంతానంగా జన్మించారు. అలాగే వారి విద్యాభ్యాసం ఎలిమెంటరీ స్కూల్ అంతా అదే చేటపర్రు గ్రామంలో చదివారు. తదుపరి 4వ క్లాసు, 5వ class ZP girls high school Gannavaram నందు విద్యను అభ్యసించి అనంతరం ఇంటర్మీడియట్ చేసి 1984లో మొట్టమొదటిసారిగా ఆవిడ ఉద్యోగ జీవితంలో అడుగుపెట్టడం జరిగింది. రికార్డ్ అసిస్టెంట్ కేడర్గా, తదుపరి లైబ్రరీ అసిస్టెంట్గా అదే చేటపర్రు హై స్కూల్లో పనిచేసి ఆ తర్వాత టైపిస్ట్గా పదోన్నతి పొంది చింతలపూడి ఎంపీడీఓ ఆఫీస్ నందు పనిచేశారు. అదే కేడర్లో ఈ జిల్లా పరిషత్ కార్యాలయంలో కూడా పనిచేశారండి. తర్వాత ఫారెన్ సర్వీస్ డెప్యుటేషన్లో డ్వామా ఆఫీసులో కూడా పనిచేయడం జరిగింది. మండల పరిషత్ ఆఫీసులో చింతలపూడి, కొవ్వూరు కూడా పనిచేశారు. ఆ తర్వాత సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి తదుపరి ప్రస్తుతం పనిచేస్తున్న అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కేడర్లో ఫారెన్ సర్వీస్ డెప్యుటేషన్లో డ్వామా ఆఫీసులో పనిచేసి అనంతరం మళ్ళీ మన సంస్థకి రీపేట్రియేషన్ అయ్యి ఈ వేళ వరకు మన కార్యాలయంలోనే వారి యొక్క సేవలు, అమూల్యమైన సేవలు అందించడం జరిగింది. ముఖ్యంగా గతంలోనే ఆవిడ చాలామంది సాధారణంగా ఇంచుమించులో అనారోగ్యాలు అవి అందరికీ వస్తూనే ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కానీ క్యాన్సర్ అనేటప్పటికీ సాధారణంగా ఎవరికైనా సరే అత్యంత ప్రమాదకరమైన వ్యాధిగా భావిస్తూ ఉంటారు. దానివల్ల వచ్చే బాధలు కూడా అనుభవిస్తూ ఉంటారు, అది సహజం. అలాంటిదే తీవ్రమైన అనారోగ్యం ఆవిడకి క్యాన్సర్ బారిన పడడం కూడా జరిగింది. అప్పుడు అంటే నేను గతంలో ఇదే ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నప్పుడే మేడం గారు క్యాన్సర్ బారిన పడడం జరిగింది. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు. కొన్నాళ్ళు మెడికల్ లీవ్ అది పెట్టి తర్వాత వైద్యం చేయించుకుంటూ మళ్ళీ లీవ్ పెట్టి మళ్ళీ జాయిన్ అయ్యి మొత్తానికి ఆ యొక్క గండల నుంచి గట్టెక్కి ఇప్పటి వరకు ఆమె యొక్క డ్యూటీలో ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఆవిడ ఇబ్బంది పడకుండా, ఆవిడ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళ సెక్షన్ సిబ్బంది ఇబ్బంది పెట్టకుండా, ఆ యొక్క అనారోగ్యంతో బాధలు ఉన్నప్పటికీ దాన్ని జయించుకుంటూ అదే స్థితప్రజ్ఞతతో ఆవిడ జాగ్రత్తగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అసలు యాక్చువల్గా ఆ టైంలో ఆవిడ అసలు చాలామంది మన ఆఫీసులో చాలామంది అనుకున్నారు, ఆవిడ అసలు ఈ గండం నుంచి బయటపడగలరా, బయటపడి మళ్ళీ ఉద్యోగం retirement వరకు చేయగలరా అని అందరూ అనుకున్నారు, భయపడ్డారు, బాధపడ్డారు. అలాగే ఒకనొక టైంలో మరి ఆవిడకి కూడా కొంచెం భయం వేసింది, సహజం అది. ఎందుకంటే ఆ వచ్చిన అనారోగ్యం అటువంటిది. మాకు మిగిలిన అనారోగ్యాలు ఆ దారి వేరు, ఆ క్యాన్సర్ అదొక మహమ్మారి కింద ఇప్పటికీ ఇంత అడ్వాన్స్డ్ డేస్లో కూడా అది మహమ్మారినే అంటారు ఎవరైనా సరే. మరి అలాంటి స్టేజ్లోంచి ఆవిడ చాలా జాగ్రత్తగా నెగ్గుకొచ్చి అలాగే వారి పిల్లల్ని, వారి కుటుంబ బాధ్యతల్ని అందరినీ చక్కగా తీర్చిదిద్ది, మరి ఇది యాక్చువల్గా ఆవిడ ఊళ్ళో మకం ఉన్నప్పటికీ, అంటే మేము మాకు తెలుసున్నది, మేము చూసింది చెప్తున్నామండి. ఊళ్ళో మకం ఉన్నప్పటికీ కూడా ఏనాడు మధ్యాహ్నం భోజనానికి కూడా ఇంటికి వెళ్ళమంటే వెళ్ళేవారు కదా ఆవిడ. సాధారణంగా ఊళ్ళో మకం ఉన్న వాళ్ళు ఎవరైనా మధ్యాహ్నం 45 minutes 1 hour lunch బ్రేక్లో ఎవరైనా ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తారు. అయినప్పటికీ ఆవిడ క్యారేజీ కూడా తెచ్చుకుని పొద్దున్న 10:30 to evening 5:30 ఆఫీసులోనే ఉండేవారు ఆవిడ. మరి అంత డెడికేటెడ్గా ఆవిడ ఉద్యోగం చేస్తూ యాక్చువల్గా అందరికీ కూడా ఎలాంటి బాధలు వచ్చినా కూడా ఆవిడ్ని చూసి మనము ఇలాగే ధైర్యంగా ఉండాలి, ఇలాగే చెయ్యాలి, మనము ఇలాగ నిలదొక్కుని చెయ్యాలి, చేయించగలగాలి అన్నట్టుగా ఆవిడ ఒక స్ఫూర్తిదాయకంగా ఆవిడంటే ఆవిడ ఏ సెక్షన్లో పనిచేసిన సెక్షన్లో మారుతూ ఉండడం సహజం. ఏ సెక్షన్లో పనిచేసినప్పటికీ కూడా ఆ సెక్షన్లో ఉన్న సిబ్బందికి ఆవిడ అదే ఇదిగా ఉంటూ సపోర్ట్ ఇస్తూ జాగ్రత్తగా ఉద్యోగం చేయిస్తూ మరి కాలక్షేపం చేసి ఆ భగవంతుడి దయ వల్ల సూపర్ యాన్యుయేషన్ డే అనే ఈ రోజు వరకు కూడా ఆవిడ ఉద్యోగం చేశారు. దీనికి మనం ఆవిడ్ని అన్ని విధాలుగా మెచ్చుకోవాలి. అట్ the same time భగవంతుడికి ఆవిడ్ని అలాంటి ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ వేళ వరకు ఉద్యోగం చేసినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలియపరచుకోవాలి. తర్వాత మరి వారికి ఇద్దరు కుమారులు యశ్వంత్ కృష్ణ, హరీష్.
వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకుని ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయ్యారండి. మరి వాస్తవంగా ఆవిడ చాలా ఆనందంగా రిటైర్ అవుతున్నట్టే. ఆవిడ రిటైర్ అయ్యే టైంకి ఏ బరువు బాధ్యతలు లేకుండా, ఎటువంటి బాధలు, బందీలు, బెంగలు ఏమీ లేకుండా ఆనందంగా రిటైర్ అవుతున్నందుకు, అలాగే మరి రేపటి నుంచి ఆవిడ యొక్క శేష జీవితం ఇంతే ఆనందంగా గడపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కాబట్టి తర్వాత మన స్టాఫ్లో ఆవిడతో మీకున్న అనుబంధాలు రావాలండి, రావాలి. కనీసం కేడర్లో ఒకళ్ళైనా రావాలి. ఏమన్నా ముందుగా ఏదో కేడరు.
అసలు మాట్లాడిందే లేదు. కాకపోతే తనతో నాకున్న 30 సంవత్సరాల అనుబంధంతో తను అన్నీ సంతోషం చెప్తాడు చేస్తుంది. అదేవిధంగా తను జీవితంలో కూడా ఏది వచ్చినా కష్టం వచ్చినా తను అలా నిలబడి అవన్నీ కూడా తట్టుకొని నిలబడగలిగింది. పిల్లలు కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు కూడా బాగా చదువుకున్నారు. తనకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా. అదేవిధంగా తను పదవీ విరమణ అనంతరం కూడా తనది ఆనందంగా గడవాలని కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకి నమస్సుమాంజలి. ప్రియమైన అందరికీ ఈరోజు శ్రీమతి మాగంటి కనకదుర్గా కుమారి పరిపాలనాధికారి వారి పదవీ విరమణ సందర్భంగా మనందరం ఆవిడకి ఆత్మీయ వీడ్కోలు ఇవ్వడం కోసం సమావేశమయ్యాం. ఆవిడతో నాకు దగ్గర దగ్గర 34 సంవత్సరాల అనుబంధం ఉంది. టైపిస్ట్ నుంచి ఈ స్థాయికి వచ్చాం మేమిద్దరం కలిసి. దీనికోసం మేము చాలా ఫేస్ చేసాం. ఒక రకంగా చెప్పాలంటే అవి గోల్డెన్ డేస్. ఆ రోజులు ఇప్పుడు రావు. చాలా తీపి గుర్తులు అవన్నీ మేము భద్రపరుచుకున్నాం. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. ఆ జనరేషన్కి అనుగుణంగా మేము కూడా మార్పులు స్వాగతించాం. విధి నిర్వహణలో అంకిత భావం, నిబద్ధత, ఇష్టంగా పూర్తి సర్వీస్ చేయడం ఒక రకంగా గొప్ప విషయం. అందుకో కనకదుర్గ అభినందనలు.
ఆవిడ జీవితంలో కొన్ని కొన్ని చాలా చాలా ఫేస్ చేసింది. ఒకనొక సందర్భంలో లైఫ్ పార్ట్నర్ని కోల్పోవడం, తర్వాత వెను వెంటనే తీవ్ర అనారోగ్యానికి గురవడం సంభవించింది. అయినా కూడా ధైర్యాన్ని కోల్పోక ఆత్మవిశ్వాసంతో పిల్లల్ని భవిష్యత్తును తీర్చిదిద్దాలనే తపనతో మృత్యువు వరకు వెళ్ళి ఒక రకంగా మృత్యువుని జయించింది. అందరికీ ఒకే కుటుంబం అంటే మనకి రెండు కుటుంబాలు అంటారు. అందులో ఒక కుటుంబాన్ని వదిలి వెళ్ళడం అంటే చాలా బాధ, దానికి చాలా టైం పడుతుంది. దీనికి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సహోద్యోగులు సహాయ సహకారాలు అందించారు. చాలామంది retirement అయిపోతే ఇంక జీవితం అయిపోయింది అనుకుంటారు. అది.
రజనీప్రభ గారు, భవానీ గారు కలిసి పనిచేశారు, వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నా. ఓ సెక్షన్ స్టాఫ్ మాధవి గారు, అనన్య.
వేదికన అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలండి. అలాగే సన్మాన గ్రహీతలకు అభినందనలు తెలియజేస్తూ వచ్చినటువంటి ఉద్యోగులకు వారి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలండి. మరి మా మేడం గారి గురించి చెప్పాలంటే పావుగంట పడుతుందండి. ఎందుకంటే ఒక సంవత్సరం కాలం నుంచి నేను మా ఇంట్లో మహా అయితే మార్నింగ్ 3 గంటలు, సాయంత్రం 3 గంటలే ఉన్నాను. మేడం గారి దగ్గర ఆఫీస్ అవర్స్ 8 గంటలైనా సరే 14 గంటలకు ఉంచుతారు ఆవిడ మమ్మల్ని. అందువల్ల ఎక్కువ మేడం గారితోనే లాస్ట్ ఈ పదవీ విరమణ సమయంలో ఎక్కువ గడిపింది మా పిఎఫ్ సెక్షన్ వాళ్ళేనండి. మేడం గారు ఏదో తప్పు చేయగా ఇక్కడ మాకు ఏవో అయ్యారు కానీ ఒక కాలేజీకి ప్రిన్సిపాల్గా కానీ ఏదో హాస్టల్కి వార్డెన్గా అయ్యి ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే టైం అంటే టైము, 10:30కు రావాలి, 5 అయినా అప్పుడే వెళ్ళిపోతున్నారా అనేవారు మేడం గారు. ఆ ఆటో అతను వచ్చి మేడం గారు వచ్చారంటేనే బయలుదేరేవారు. అంత నిబద్ధత ఉన్న పరిపాలనాధికారిగా మేము చేసినందుకు నెక్స్ట్ వచ్చే తరాలకు కూడా మేము చెప్పుకుంటాం, మేడం గారు ఇలా ఉన్నారు, పలానా కనకదుర్గ మేడం గారు ఇలా చేశారు అని చెప్పుకుంటాం. మేము జాయిన్ అయిన కొత్తలో అప్పట్లో వీరభద్రరావు గారిని, దుర్గే, అది చాలా పెద్ద విషయం. ఇప్పుడు ఉన్న వేరు. 84 మేడం గారు, 86 అనుకుంటా, డిఎస్సిలో సెకండ్ ర్యాంక్ వచ్చి అప్పుడు ఈ జాబ్ వచ్చింది మేడం గారికి అంటండి. ఆ తర్వాత మొత్తం మా అన్నగారు ముందే చెప్పేశారు ఎక్కడెక్కడ పనిచేశారనే విషయం. ఈ జిల్లా పరిషత్లోనే ఎక్కువ సర్వీస్ చేశారు మేడం గారు. ఆ తర్వాత చివరిలో PF section, C section, O section అన్ని సెక్షన్లు చేశారు. హెచ్ సెక్షన్ తప్ప అని అనేవారు మా పక్కనే కూర్చుని. ఆ ఒక సెక్షన్ తప్ప అన్ని సెక్షన్లు చేశాను అన్నారు మేడం గారు. అలాగే ఇంకోటి ఏంటంటే మేడం గారు చెప్పేది, చాలా ఉన్నాయి, అందుకే టైం తక్కువ కొన్ని చెప్తున్నానండి. ఎక్కువ ఒక మాట అనేవారు, నేను retirement తీసుకుంటాను అని అనుకోలేదు నేను అని. మొన్న మొన్న కూడా.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన ఆనరబుల్ చైర్పర్సన్ మేడం గారికి, ప్రసాద్ సార్కి, వేదిక మీద ఉన్న సిఇఓ గారికి, అలాగే సన్మాన గ్రహీత కనకదుర్గ మేడం గారు, ఇక్కడ హాజరైన వాళ్ళందరికీ కూడా. నేను మైక్ ఎందుకు ముందు తీసుకున్నానంటే నీరసం వచ్చేస్తుంది, మిమ్మల్ని పైన పిలవటం, మీరు రాను రాను అంటాం, ఇంక నేనే మైక్ ముందు ఇచ్చామని చెప్పాను. అంటే 38 years service చేయడం అంటే మేడం గారికి నేను తక్కువే, నేను 3 నెలల కింద అయ్యింది. రిచెస్ట్ retirement, చాలా రిచ్గా చాలా హ్యాపీగా రిటైర్ అవుతున్నారు. అందుకని మనం అందరం హ్యాపీ ఫీల్ అవ్వాలి. అలాంటి స్టేజ్ రావాలి అందరూ మనం ఆ retirement ఏజ్ వచ్చేసరికి అంత హ్యాపీగా రిటైర్ అవ్వాలని కోరుకోవాలి. కొంతమంది దగ్గరలో ఉన్న అసూయ కూడా పడాలి, అయ్యో ఇంకా రిటైర్ అవ్వట్లేదు ఏంటని చెప్పి. సాధారణంగా అంటే ఎలాంటి కార్యక్రమం చేసినప్పుడు ఇందాక సంతోష్ అంటున్నాడు, బరువు బాధ్యతలు తీరిపోయాయి అంటున్నారు. బరువు బాధ్యతలు తీరిపోయాయి కానీ హక్కులు ఏమైనా వస్తాయి మనకి? మేడం గారు ఏంటంటే బాధ్యతలు అయిపోయి, ఉద్యోగ బాధ్యతలు కూడా ఇవాళ అయిపోయాయి. ఇంకా హక్కుల గురించి మనం మాట్లాడుకోవాలన్నమాట. డిఎల్ నా సొంత ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. ఇప్పుడు వన్స్ నేను ఆఫీసర్ అయిన తర్వాత మా పేరెంట్స్కి ఏమైనా చేయాలనుకోండి, ఏదైనా సంక్రాంతి వచ్చిందనుకోండి, డబ్బులు పంపాలన్నా బట్టలు పంపాలన్నా నేను నా మిస్సెస్ను నా పిల్లల్ని పంపించేవాడిని. మన ఫీలింగ్ ఏంటంటే కోడలు మనలు దగ్గర అవుతారు పేరెంట్స్కి, మన చేతితో ఇవ్వకుండా. ఒకసారి ఏమైంది?